తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
Jagan వెళ్లకుండా సజ్జల వెళ్ళి వైసీపీ కొంప ముంచాడా? విషయం ఏంటి అంటే, ఏదైతే way2 news వాళ్ళు కాంక్లేవ్ అని నిర్వహించారు కదా, ఆ కాంక్లేవ్ దానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు వెళ్ళాల, ఫస్ట్ పాయింట్. ఆ తర్వాత sajjala ramakrishna reddy గారు కొంప ముంచారా, లేదా అసలు సోషల్ మీడియాలో ఇప్పుడు జరుగుతుంది ఏంటి, జగన్మోహన్ రెడ్డి గారు sajjala ramakrishna reddy గారిని క్లాస్ పీకాడా, వాళ్ళిద్దరి మధ్య క్లాష్ వచ్చిందా ఏంటి అనేది మనం తర్వాత విశ్లేషించుకుందాం. ముందుగా జగన్మోహన్ రెడ్డి గారు ఈ కాంక్లేవ్కి ఎందుకు అటెండ్ కాలేదు? ఓ ప్రక్కన సీఎం గారు వెళ్ళారు, అలాగే పలువురు మాట్లాడటం జరిగింది. ఈ సందర్భంగా ఆ కాంక్లేవ్ అనేది కూడా ఓ విధంగా మంచి ప్లాట్ఫామే. సరే, ఎట్లాగూ జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావట్లేదు కాబట్టి కనీసం కాంక్లేవ్కి వచ్చైనా సరే మాట్లాడి అక్కడ ప్రభుత్వానికి సంబంధించిన అంశాలు ఏవో ఒకటి లేవనెత్తారు కదా, లేవనెత్తినప్పుడు అప్పుడైనా సరే గళం వినిపించవచ్చు. మరి అటువంటి వేదికను కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఉపయోగించుకోలేదంటారు? దీనికి చాలామంది రాజకీయ విశ్లేషకులు అనేక రకాలుగా వాళ్ళ యొక్క విశ్లేషణ ఉంటుంది. ప్రధానంగా ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఏది కూడా ఓపెన్గా అప్పటికప్పుడు స్పాంటేనియస్గా క్వశ్చన్స్ అడిగితే ఆన్సర్ చెప్పలేరు అని ఇలా అనేక రకాలైన కారణాలు చెబుతూ ఉంటున్నారు. సో అందులో ఎంతవరకు వాస్తవం అంటే, ప్రతి ఒక్కటి కూడా స్క్రిప్ట్ రైటర్ కావాలి, స్క్రిప్ట్ రైటర్ లేనిదే జగన్మోహన్ రెడ్డి గారు నోరు తెరవలేరు. పైగా అక్కడ లైవ్ యాక్టివిటీస్ కాబట్టి జనాలు కూడా ఉంటారు. ఆ ప్రజల మధ్యలో గబక్కన అడిగిన దానికి సమాధానం చెప్పలేకపోతే ఇబ్బంది పడతా ఉంటారు. ఎందుకంటే గతంలో కూడా అంతకుముందు చూసాం కదా, ఇది ఆ TV9లో ఎలక్షన్స్ ముందు జరిగింది కావచ్చు, అట్లాగే రాజ్దీప్ సర్దేశాయ్ అప్పుడు చేసిన ఇంటర్వ్యూలో కావచ్చు, అదేంటి computers about computers what do you say అని చెప్పేసి సి ఫర్ ఇన్స్టెన్స్ అని కావచ్చు, అట్లా ఈ తడబాటుతనం ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అక్కడ ఎటువంటి స్క్రిప్ట్ లేకుండా ఆన్ the spot అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేరు కాబట్టి ఇవన్నీ మనకెందుకు వచ్చిన తలనొప్పులే అని చెప్పేసి అంటున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఉదంతం చూస్తే అట్లా కాదు. ఎందుకంటే ఆయన గతంలో కూడా ఓదార్పు యాత్ర దగ్గర నుంచి ప్రజా సంకల్ప యాత్ర వరకు కూడా అనేక ప్రాంతాలు పర్యటించినప్పుడు ఆ సందర్భాల్లో బ్రహ్మాండంగా మాట్లాడారు. మరి అటువంటి వ్యక్తి ఇటీవల కాలంలో ఎందుకని మాట్లాడలేకపోతున్నారు? ఆ అనుమానం రాదంటారా? ఖచ్చితంగా ఏదో వెనక లాగుతుంది, లేకపోతే ఇప్పుడు ఈ సమయంలో మనకెందుకులే, వీలైనంత వరకు తగ్గించుకుందాం, ఏదైనా ఉంటే ప్రెస్ మీట్లో పెట్టి మాట్లాడదామని చెప్పేసి ఆ ఉద్దేశంతో ఇక్కడ sajjala ramakrishna reddy గారిని పంపించారా? ఇక sajjala ramakrishna reddy గారు ఏదైతే ఆ కాంక్లేవ్కి వచ్చారో ఆయన అమరావతి పైన కన్ఫ్యూజన్ స్టేట్మెంట్స్ అనమాట. కాసేపు అమరావతి రాజధాని అంటారు, కాసేపు గుంటూరు విజయవాడ మధ్యలో పెట్టాలంటారు, అలాగే విశాఖపట్నంలో కూర్చొని పరిపాలిస్తూ ఉంటారు. ఇలా రకరకాలుగా అంటే ఏది కూడా క్లారిటీ లేకుండా చెప్పారు. దీనిపైన సోషల్ మీడియాలో విపరీతమైన వార్తలు ఏంటి అంటే, అదిగో స్వరం మారింది, అమరావతి రాజధాని అంటున్నారని ఒకసారి, వీళ్ళు ఇంకా వాళ్ళ స్వరం మారలేదు, ప్రజలు సాచి కొట్టినా కానీ వీళ్ళు వాళ్ళ తీరు మార్చుకోలేదు అని మరొక వర్షను. ఇదంతా కాదు, చిన్న ఒక లీడ్, ఒక లీక్ వదిలేరు. ఏంటి అంటే చూద్దాం అసలు ప్రజలు ఎలా రియాక్ట్ అవుతారు, మరలా ఒకవేళ అమరావతి రాజధాని అంటే ఏ విధంగా స్పందిస్తారు అని చెప్పేసి sajjala ramakrishna reddy ద్వారా ఈ రకంగా ఒక వ్యూహాన్ని పన్ని మరీ చెప్పించారు అని చెప్పేసి మరొక వర్షను. ఇలా అనేక రకాలైన డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ అయితే వస్తున్నాయి. వీటితో పాటుగా తాజాగా ఏంటి అంటే సోషల్ మీడియాలో విపరీతంగా sajjala ramakrishna reddy గారు ఈ అమరావతి గురించి నోరు తెరిచి అనవసరంగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారితో చీవాట్లు తింటున్నాడు అని చెప్పేసి, సో నేను చెప్పింది ఏంటి, నేను చెప్పమన్నానా అమరావతి రాజధానిగా ఉంటుందని అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు అన్నట్లుగా sajjala ramakrishna reddy గారు ఇనిషియేటివ్ తీసుకుని తనంతట తానుగా చెప్పారు అని చెప్పేసి, అంటే పార్టీ లైన్కి ఏమి సంబంధం లేకుండా ఆ సమయంలో అనుకోకుండా తనకు తోచింది చెప్పాడు అని చెప్పేసి ఇలా అనేక రకాలైన ఉదంతాలు. అయితే ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాల్సిన అంశం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఏమీ జారీ చేయకుండా sajjala ramakrishna reddy గారే సొంతగా చేస్తారంటారా? అలా సొంతగా చేసే లెక్కైతే జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు ఎంటర్టైన్ చేస్తారు? ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే జగన్మోహన్ రెడ్డి గారికి బంధుప్రీతి అనేది ఉండదండి, దాంట్లో మొహమాటమే లేదు. ఆయన ఏం చూసుకుంటారు అంటే పార్టీకి సంబంధించిన అంశాలు మనకు ఎంతవరకు కట్టుబడి ఉంటారు అనేది మాత్రమే చూస్తారు. మీరు కనుక ప్రీవియస్ ట్రాక్ రికార్డ్ కనుక చూసుకున్నట్లయితే అప్పుడు విజయమ్మ గారిని కావచ్చు, షర్మిల గారిని కావచ్చు, వీళ్ళందరినీ దూరం చేసుకున్నారు. సో తనకు కావాల్సింది ఏంటి? తన పార్టీ, తన మనుగడ. అది ఇక సొంత వాళ్ళ బయట వాళ్ళ అని కాదు, ఇక అవన్నీ కూడా చూడరు. ఇప్పుడు అంతెందుకు, విజయసాయిరెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మ. అది ఎప్పుడు? ఒకప్పుడు 2019 ఎన్నికల్లో విజయం సాధించక ముందు వరకు కూడా విజయసాయిరెడ్డి గారు ఆయన ఆత్మ. కానీ ఆ ముఖ్యమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన తర్వాత మారిపోయింది. అక్కడ ఆ సీటుకి ఎసరు వచ్చేసింది. విజయసాయిరెడ్డి గారిని స్లోగా దూరం పెట్టారు, sajjala ramakrishna reddy గారిని మాత్రం ఇన్స్టెంట్గా తీసుకొచ్చేసి ఆయన ప్రక్కన పెట్టేసుకున్నారు. మరి అంత నమ్మకంగా ఉండే sajjala ramakrishna reddy గారిని ఈయన ఆల్ ఆఫ్ ఏ సడన్గా ఈ రకంగా ఆయన మాట్లాడటం వల్ల ఈయన దూరం పెట్టారు అని, చీవాట్లు పెట్టారు అని అంటే నమ్మటానికి ఏమన్నా ఆస్కారం ఉంటుందా? ససేమిరా ఉండదు. సో ఇక్కడ ఏంటి అంటే అది పార్టీ లైనే, ఖచ్చితంగా పార్టీ లైన్ కట్టుబడి మాట్లాడుతూ ఉంటారు. అంతెందుకు, 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచినప్పటి నుంచి కూడా ఏ విషయం తీసుకున్నా కానీ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడేది ఎవరు? sajjala ramakrishna reddy గారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారి వాయిస్నే తను వినిపిస్తూ ఉంటారు. సో అది అధికారంలో ఉన్నప్పుడైనా అధికారం కోల్పోయినప్పుడైనా కానీ sajjala ramakrishna reddy గారే 2019 నుంచి నేను చెప్తుంది. సో ఇక్కడ మొన్న ఓడిపోయినప్పుడు కూడా ఏ ఒక్క వ్యక్తి పెద్దగా వచ్చి మాట్లాడతలే అపార్ట్ ఫ్రమ్ sajjala ramakrishna reddy గారు. ఏది నేను చెప్తుంది, ఈ మాజీ మంత్రులు వాళ్ళ లిస్టు కాదు, ప్రక్కన పెట్టేస్తే ఏదైతే అప్పట్లో విజయసాయిరెడ్డి, ఆ తర్వాత sajjala ramakrishna reddy. సో వీళ్ళు మాట్లాడే దానికే ఇంకా వాల్యూ, ఇంక వేరే వాళ్ళు ఎవరు ఏం మాట్లాడినా సరే పట్టించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు అంతెందుకు, సొంత పెదనాన్నైనటువంటి వైవి సుబ్బారెడ్డి గారు ఆయన పరిస్థితి ఆయనకు రాజ్యసభ పదవి ఇచ్చేశారు, ఇంకంతే. ఆయన పెద్దగా ఎక్కడ కూడా మాట్లాడేది లేదు. కానీ ఏ విషయం మాట్లాడాలన్నా, ఏ లీకులు ఇవ్వాలన్నా, దేనిపైన కౌంటర్ చేయాలి అన్నా sajjala ramakrishna reddy గారు అయినప్పుడు అది అంటే జగన్మోహన్ రెడ్డి గారి వాయిసే. సో మొన్న sajjala ramakrishna reddy గారు ఆ కాంక్లేవ్లో చెప్పిన దాన్ని బట్టి కూడా అది 100% జగన్మోహన్ రెడ్డి గారు ఏమనుకుంటున్నారో అది ఆయన ద్వారా పంపించారు. సో జగన్మోహన్ రెడ్డి గారు లేరు కాబట్టి ఈయన ఇష్టానురీతిగా చెప్పే అవకాశం అయితే అస్సలు 0.001% కూడా ఛాన్స్ ఉండదు. సో ఆయన వెళ్ళట్లేదు కాబట్టి వెళ్ళిన తర్వాత ఏం మాట్లాడాలి ఏంటి మీరు క్రియేట్ చేయండి. ఆల్రెడీ అఫ్కోర్స్ క్వశ్చనేర్ కూడా దాదాపుగా ముందే ప్రిపేర్ చేసి ఉండొచ్చేమో, ఇది నా అజంప్షన్ అంతే. 100% ఇదే జరిగింది అని చెప్పేసి అయితే మనం కొట్టిపాడేయలేం. కానీ మోస్ట్ ప్రాబబ్లీ వీళ్ళు కావాలనే ఈ కాంక్లేవ్ అనే దాన్ని ఒక ప్లాట్ఫామ్గా క్రియేట్ చేసుకొని ఆ ప్రకారంగా మాట్లాడారు. సో తదుపరి ఏంటి అంటే ఒకవేళ వీళ్ళ వైఖరి మారిందా, వీళ్ళు ఏమైనా విధానం మార్చుకున్నారా అని చెప్పేసి ప్రజలు చర్చించుకోవాలి. ఇప్పటివరకు ఏంటి అంటే 100% పబ్లిక్ బిలీవ్ చేస్తుంది ఏంటి, వీళ్ళు మూడు రాజధానులకే కట్టుబడి ఉన్నారు అని చెప్పేసి దాన్ని కొంచెం డైల్యూట్ చేయాలి. సో ఇప్పుడు అలా కాదు, ఎందుకంటే మరి అమరావతి రాజధాని ప్రక్కన పెట్టుబడులు పెడతా ఉన్నారు. ఆ పెట్టుబడులు పెడతా ఉన్న క్రమంలో ఇప్పుడు కొన్ని వేల కోట్ల పెట్టుబడి పెడతా ఉన్నప్పుడు మరలా దాన్ని మేము మార్చేస్తామేమో అనే అనుమానం ప్రజల్లో ఉంటుంది కదా. సో వీళ్ళు ఇప్పుడు పదే పదే చెప్పుకొస్తుంది ఏంటి, 2029లో ఖచ్చితంగా అధికారంలోకి వస్తాం, వస్తే ఏం చేస్తాం అనేది కాదు, మేము ఏం చేయబోతున్నాం, మా వ్యూహం ఇది, మేము ఇలా చేస్తాము, రాష్ట్రాన్ని ఈ విధంగా అభివృద్ధి చేస్తాం అనే మాట ఎక్కడా ఉండదు. మేము అధికారంలోకి వస్తాం, వచ్చిన తర్వాత మాత్రం ఒక్కొక్కళ్ళకి సప్త సముద్రాల అవతల ఉన్న వాళ్ళు తీసుకొచ్చేసి లోపలేస్తాం, ఇది మాత్రమే ఎజెండాగా పదే పదే చెప్పుకుంటూ వస్తున్నారు. సో ఇప్పుడు ప్రధానంగా ఏంటి అంటే ఆ కాంక్లేవ్లో ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ కావాలా, జగన్మోహన్ రెడ్డి గారి ప్లేస్లో ఈ sajjala ramakrishna reddy అలాగే బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి వచ్చారు. వీళ్ళిద్దరు వచ్చి ఈ విషయం పైన మాట్లాడతామనంటే ఇది ఖచ్చితంగా పార్టీ లైనే. సో వాళ్ళిద్దరి మధ్య ఏదో మాట మాట తేడా వచ్చిందని దానిపైన జగన్మోహన్ రెడ్డి గారు క్లాస్ పీకారు అనేది మాత్రం మాటికి అబద్ధంగానే నేనైతే భావిస్తా ఉన్నా. ప్రధానంగా ఏంటి అంటే sajjala ramakrishna reddy గారు ఓ విధంగా చెప్పాలంటే మరి భారతిరెడ్డి గారికి బంధువు అన్నట్లుగా విన్నాను, కానీ అది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు క్లారిటీ లేదు. కానీ ఆయన మాటకి మాత్రం కాస్త పార్టీలో గట్టిగా వాల్యూ ఉంది. ఆయన ఒకటి చెప్పారు అని అంటే అది పార్టీ లైన్గానే కన్సిడర్ చేసుకోవాలి. కాకపోతే ఆయన మాట్లాడిందే కరెక్ట్గా ఇది అని చెప్పేసి అయితే పర్ఫెక్ట్గా చెప్పడం లేదు. ఇప్పుడు వాళ్ళు మూడు రాజధానులకు కట్టుబడి ఉండారా, అమరావతికి కట్టుబడి ఉండారా, అదేమిటండి ఇల్లు ఒకటి పెట్టుకున్నారు, ఇల్లు అయితే ఉంది, ఇల్లు ఉన్నంత మాత్రాన అదే అంటారా? పోనీ నేను జగన్మోహన్ రెడ్డి గారు పదే పదే చెప్పుకొచ్చింది ఏంటి, విశాఖపట్నం వెళ్తాను విశాఖపట్నం వెళ్తాను అధికారంలో ఉండగా చెప్పారు. మరి అటువంటి తరుణంలో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలోనే అప్పుడు నేను వెళ్తానని అంత ఘంటాపదంగా చెప్పిన వ్యక్తి ఇప్పుడు మరలా వచ్చేసి లేదు అమరావతి రాజధాని జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్గా చెప్పగలరా? చెప్పలేరు. ఎందుకంటే ఆయనకి ఒక దానికి స్టిక్ ఆన్ అయ్యారంటే ఇక సావైనా బతుకైనా దానికి ఫిక్స్ అయిపోయి ఉంటారు. సో ఇటువంటి తరుణంలో ఏదైనా మాట మార్చి అది ఇది చేయాలి అంటే వేరే వాళ్ళ ద్వారా వాయిస్ వినిపించాలి. సో ఆ విధంగా ఇక్కడ ఏమైనా సరే sajjala ramakrishna reddy గారిని పావులాగా వాడారా? మరి ఈ నేపథ్యంలో ఇప్పుడు sajjala ramakrishna reddy గారు చెప్పేది ఏంటి, ఇప్పుడు ఆయన మాట క్రెడిబిలిటీ ఎంతవరకు ఉంది ఏంటి అని అంటే ప్రజలకు తెలుసు ఆ విషయాన్ని. ఎందుకంటే ఆయన ఏ విషయం చెప్పినా కానీ దానికి అనేక రకాలైన అర్థాలు ఉంటాయి. ఎందుకంటే అప్పుడేదో తెలియక సిపిఎస్ రద్దు చేస్తానన్నారు అని చెప్పేసి అన్నట్లుగా కానీ, లేదా గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు ఓడిపోయినప్పుడు మా ఓటర్లు వేరు అన్నట్టుగా కానీ, ఇలా ఈ తరహాలో అన్నారు. పైగా వీళ్ళు ఈ రాజధానికి సంబంధించిన దానిపైన విష ప్రచారం అనేది కంటిన్యూగా జరుగుతూనే ఉందిగా. అంతెందుకు సీనియర్ జర్నలిస్ట్ ఆయన కృష్ణరాజు, ఆయనతో ఏమన్నారు, వేసల రాజధాని అని చెప్పేసి అన్నారు. ఓ ప్రక్కనేమో రాజధాని మునిగిపోతుంది అంటారు. మరి ఆ మునిగిపోయే దాంట్లో R5 జోన్లో వాళ్ళకి పేదలకు ఇల్లు ఇస్తానని ఎలా అన్నారు? మరి అది మునిగిపోతుందిగా. ఆ మునిగే ప్రాంతంలో పేదలకు ఇచ్చేసి, అంటే పేదలు ముంచేద్దామని అక్కడ పోనీ వాళ్ళ పర్సెప్షన్లో మాట్లాడుకోవాలంటే పేదలను అక్కడ వాళ్ళకి ఇల్లు కేటాయించేసి అందులో మీరు మునిగిపోండి, తేల్తా ఉండండి, ఈతలు కొట్టండి అని వాళ్ళ యొక్క ఉద్దేశమా? మరి ఎందుకు ఆ విషయాలు అప్పుడు అట్లా మాట్లాడారు? రాజధాని అనగానే అది ప్రతి తెలుగువాడు కోరుకుంటారుగా, మనకు ఒక రాజధాని కావాలని. సరే అదేదో అంటారు కదా, ఏంటది, కన్నతల్లికి అన్నం పెట్టలేరు కానీ పెన్నమ్మకి బంగారపు గాజులు చేపిస్తానన్నారు అన్నట్టుగా ఇక్కడ మనకు ఒక రాజధానికే దిక్కులేదు. దాన్ని మనం డెవలప్ చేసుకోవడం, ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేసుకోవడానికి అవకాశం లేదు. అంతంత మాత్రం ఇప్పుడు కేంద్రం మీద అక్కడి నుంచి కేటాయించి ఆ నిధులు కేటాయించి తీసుకురావడం జరుగుతూ ఉంది. మరి అటువంటి తరుణంలో 3 రాజధానులు అని చెప్పేసి వాళ్ళు పాటపాడారు. పైగా ఇప్పుడు sajjala ramakrishna reddy ఏమంటారు, లక్షల కోట్లు పెట్టి అక్కడ డబ్బులు వృధా చేయొద్దు అని చెప్పేసి అంటారు. కానీ వందల కోట్లు పెట్టి మాత్రం రిషికొండ లాంటివి కట్టొచ్చు, అందులో తప్పులేదు, ఇబ్బంది ఏం లేదు. ఎందుకంటే మన దగ్గర డబ్బులు మూలుగుతూ ఉంటాయి కాబట్టి ఒక 500 కోట్లు పెట్టి రిషికొండ నిర్మించవచ్చు. దానికి ఉపయోగం సపయోగం లేకపోయినా, ఎన్జీటీ ఒప్పుకోకపోయినా, నిబంధనలు ఉల్లంఘించేసైనా నిర్మించేస్తాం. కానీ రాజధానికి మాత్రం రూపాయి కూడా ఖర్చు పెట్టాం. ఎందుకంటే వైసీపీ అధికారంలో ఉండగా ఎంత ఖర్చు పెట్టారు? ఎవరికి అదే రాజధానిలో రోడ్లు తవ్వేసి అక్కడ ఉన్న ఐరన్ కాంక్రీట్ కూడా ఎత్తుకెళ్ళిపోయారు అంటే మరి ఆ ప్రభుత్వం ఏ రకంగా మరి సీతకన్ను పెట్టిందో దానిపైన అర్థం చేసుకోండి. సో ఈ తరహాలో ఇక్కడ రాజధానికి పైన అతలాకుతలమైన స్టేట్మెంట్లు క్రియేట్ చేసేసి అక్కడ రాజధానిని ఎందుకు పనికి రాకుండా చేసేసి చివరికి ఇప్పటికీ అదే మాట మీద కట్టుబడి ఉన్నాము అనే ఉద్దేశంతో ఉన్నారా, లేదు మా వైఖరి మారిందని చెప్పదలుచుకున్నారా? ఇవన్నీ ఏమైనా కానీ sajjala ramakrishna reddy గారిని జగన్మోహన్ రెడ్డి గారు దీనిపైన ఏదో సీరియస్ అయ్యారు, నువ్వు ఇలా చేస్తావా అలా చేస్తావా అని చెప్పేసి అనేది మాత్రం ఏదో సోషల్ మీడియా వరకు పనికొస్తుంది కానీ వాస్తవంగా అది జరిగే ఆస్కారం అయితే ఉండదు అని చెప్పేసి అయితే మాత్రం కొంతమంది అభిప్రాయపడుతున్నారు. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో పైన ప్రధానంగా sajjala ramakrishna reddy గారు అక్కడికి వెళ్ళి కొంప ముంచాడా లేకపోతే నిజంగానే వాళ్ళు ఈ విధంగా చేస్తున్నారా అన్నదానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Thank you.